Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. మరి ఈ వారం అయితే కోడలు అయితే పాల పాల కోడలు అయితే బాగానే వచ్చినాయి.
Where is my train?
చూస్తున్నారు కదా, మరి ఇక అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం.
రా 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 బాలు, మీకు పడుకోనారా? వాళ్ళకి కాదు, వేరే వాళ్ళకి రా బాలు, వేరే వాళ్ళకి రా నాయనా, వేరే వాళ్ళకి రా.
చూడండి, మరి బేరం చేస్తున్నారు.
ఇక్కడ ఇక్కడ వాళ్ళకి కాదు,
కాదు బాలు, ఆ మాటలు పనిచేయవు, మాటలు పనిచేయవు.
ఒకటే చేతి వద్దులే, పట్టుకునేది ఎట్లా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, పట్టుకుని చెప్పు. నువ్వు పొద్దు వద్దులే, నువ్వు ఎంత వద్దులే, అడగర్లే.
ఐదు అన్నట్లు చెప్తే మాట్లాడతా చూడు, ఐదు అన్నట్ల
ఆ మనిషి కాదులే, ఎంత నువ్వు ఎంత?
నేను ఎనభై ఐదు వేలు చెప్పినా బేరం పోతున్నా, రెండు తక్కువ పట్టుకుంటావా? ఎనభై వేలకి డెబ్బై ఎనిమిది వేలకు పట్టుకుంటావా?
ఐదు. నువ్వుగా పోతుంది వాళ్ళ వాళ్ళని అడగలా చేయలేను. ఇంకొక ఐదు మీద ఓకే ఓకే నీకు వాళ్ళని అడ వాళ్ళు ఎవరు అడిగినా చూడు, రైతుని అడగలేను, ఈ మనిషిని అడగలేను, ఎవరు పెద్ద మనిషి ఎవరు అడగలే, ఎవరు అడగలే.
రావు రావు రావు.
ఇంకొక తెగంలే తెగంలే. నువ్వు చెప్పుకుంటారా ఏమన్నా? చెప్పుకుంటారా? ఏలే వాళ్ళకి గేడాలకి ఏమైనా కాసపడిన అంతే.
అన్న డెబ్బై ఆరు పట్టుకుంటారా?
ఒక్కోటి
ఏమైనా లెక్క అయితే లైన్ అయితే లైన్ అయితే ఏమన్నా అంతే.
డెబ్బై ఆరు పట్టుకుంటారా? హలో.
ఏమన్నా నడిపించుకుని చూసుకున్నట్టు ఏం లేదు.
ఒక్కోటి ఒక్కోటి.
అది ఏడ కొంచెం నజర్ వస్తే ఇక్కడ వాళ్ళకి లైన్ అవుతుంది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి అయితే ఎనభై చెప్పినాడు, వాళ్ళు డెబ్బై ఐదుకి అడిగినారు. అతనైతే లాస్ట్ ధర అయితే డెబ్బై ఆరు వేలకు ఇస్తా అని చెప్తున్నాడు. మరి వాళ్ళు డెబ్బై ఐదు వేలకు అడుగుతున్నారు. ఒక్క వెయ్యి రూపాయల దగ్గర వాళ్ళకైతే బేరం అయితే ఎదురు జరుగుతుంది కొంచెం. మళ్ళీ ఏమైందేమో, మళ్ళీ వాళ్ళైతే బేరం అయితే వద్దన్నారు. మరి వాళ్ళైతే బేరం అయితే వెనక్కి తీసుకున్నారు వద్దని. సో వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.